Welcome to B6 news. Rajanna Sircilla జిల్లా వ్యాప్తంగా పంచాయతీ కార్మికుల వేతనాలు గత జూలై నుండి పెండింగ్లో ఉండడంతో సిఐటియు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా జీపీ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ పాలడుగు సుధాకర్, జీపీ యూనియన్ జిల్లా కార్యదర్శి అన్నల్ దాస్, గణేష్, కోడం రమణాలు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల పెండింగ్ వేతనాలు విడుదల చేసిన రాజన్న సిరిసిల్ల జిల్లాలోని కార్మికుల వేతనాలు మాత్రం గత జూలై నుండి పెండింగ్లో ఉన్నాయని, గ్రామ పంచాయతీ కార్మికులు జీతాలు రాక పస్తులు ఉంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే బకాయి జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి కోడం రమణ, జీపీ యూనియన్ జిల్లా అధ్యక్షులు మల్యాల నరసయ్య, మండల అధ్యక్షులు బుర్రా శ్రీనివాస్, లోకిని శ్రీనివాస్, నారపురం నరసయ్య, అక్కల అంజయ్య గౌడ్, సందెల మహేష్, రాజశేఖర్, అనిల్ కార్మికులు పాల్గొన్నారు.
పంచాయతీ కార్మికులు గత 6 నెలల పాటు తమకు వేతనాలు అందట్లేదని, తమ వేతనాలను తక్షణమే చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి చేస్తూ గత 6 నెలల కాలంగా మండల కార్యాలయాలు, పంచాయతీ కార్యాలయాలు, రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్లను ముట్టడి కార్యక్రమాలు రకరకాలుగా అనేక దఫాలుగా ఆందోళన పోరాటాలు చేసిన ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికుల బకాయి వేతనాలను చెల్లిస్తూ జనవరి 22వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా 139 కోట్ల రూపాయలను బకాయి వేతనాల కోసం చెల్లిస్తూ
సిరిసిల్ల జిల్లాలో గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికుల వేతనాలు గత జూలై 2024 నుండి నవంబర్ 2024 వరకు వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. పంచాయతీ కార్యదర్శులను అడిగితే మేము చెక్కులు కొట్టాం, ఎస్టీఓలు ఆగినాయని చెప్తున్నారు. ఎస్టీఓలు అడిగితే మేము చెక్కుల్ని క్లియర్ చేశాం, టోకెన్ నెంబర్లు ఇచ్చాం, మా దగ్గర ఆగలేదని చెప్తున్నారు. మండల పరిషత్ అధికారులను అడిగితే పంచాయతీల్లో నిధులు లేవు అని చెప్తున్నారు. జిల్లా ఇన్ఛార్జ్ పంచాయతీ అధికారిని అడిగితే మేము చెక్కులు కొట్టేసినాం, ఎక్కడ కూడా పెండింగ్ లేవని చెప్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తూ గ్రామ పంచాయతీ కార్మికుల కుటుంబాల్ని పస్తులుంచుతున్నారు. ఒక్కొక్క గ్రామాల్లో 6 నెలలుగా కార్మికుల వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. మొన్నటికి మొన్న జనవరి 22న 139 కోట్లు విడుదల చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది. అయినా కూడా ఒక డిసెంబర్ నెల మాత్రమే ఇచ్చి గ్రామ పంచాయతీ కార్మికుల 5 నెలల వేతనాలు పెండింగ్లో పెట్టారు. వీళ్ళు ఏమంటున్నారంటే మేము చెక్కులు కొట్టినాం, అవి పడతలేవు అని చెప్తున్నారు.
ఉద్యోగ కార్మికుల పెండింగ్ వేతనాలు చెల్లిస్తా ఉన్నాం. మరి ఎప్పటికప్పుడు వారి బకాయి వేతనాలు చెల్లించాలనేది ఈ అధికార యంత్రాంగానికి ఆదేశాలు జారీ చేసినప్పటికీ కూడా మరి ఇక్కడ ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో జాప్యం జరుగుతూ ఉంది. మేము ఒకటే కోరుతా ఉన్నాం ఉద్యోగ కార్మికుల పట్ల. మరి ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి డిపిఓ గారు కానీ, ఈ మండలాల్లో ఉన్నటువంటి అధికార ఎంపీడీఓలు, ఎంపీఓలు ఇప్పటికైనా చొరవ తీసుకొని మరి ఎక్కడికక్కడ వారి గత బకాయిలు 6 నెలలు, 4 నెలలు, 5 నెలలు ఖచ్చితంగా వారి బకాయిలు ఉన్నాయి. మరి అవి తక్షణమే మరి పంచాయతీ కార్యదర్శుల నుంచి అది తీసుకొని మరి తక్షణమే పరిష్కారం చేసే విధంగా చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పక్షంలో రానున్న రోజులలో ఆందోళన పోరాటం చేయడానికి కూడా మేము వెనకాడమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నెలల తరబడి రావాల్సినటువంటి పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించాలని, అదేవిధంగా ప్రతి నెల గ్రామ పంచాయతీ కార్మికులకు సంబంధించి సబ్బులు, నూనెలు, రక్షణ సదుపాయాలు అందించాలని డిమాండ్లతో ఈరోజు తెలంగాణ గ్రామ panchayat employees and workers union CITU ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. మరి జిల్లాలో గ్రామాలు పచ్చదనం పరిశుభ్రంగా ఉంచడం కోసం తమ ఆరోగ్యాలను సైతం లెక్క చేయకుండా అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ఇప్పటికే అతి తక్కువ వేతనంతో పనిచేస్తున్న వీరికి నెలల తరబడి వెండింగ్లో ఉండడం వల్ల వారి కుటుంబాలను పోషించుకోలేక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి వారి వేతనాలు చెల్లించాలని అనేక సిఐటి ఆధ్వర్యంలో, యూనియన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేసిన ఫలితంగా ప్రభుత్వం గత నెలలో 139 కోట్ల రూపాయలను పెండింగ్ వేతనాలు ఇస్తామని చెప్పి సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చి జిల్లాలో చూసినట్లయితే 4-5 నెలల నుంచి కూడా కార్మికులకు వేతనాలు రానటువంటి పరిస్థితి ఉంది. సంబంధిత అధికారులను అడిగితే మేము పంపించాము అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఈ సందర్భంగా మేము కలెక్టర్